హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నరసాపురంలో పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా చూడండి ఫ్రెండ్స్, పవన్ కళ్యాణ్ గారు అభిమానులు చూడండి ఎలా ర్యాలీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో పూర్తిగా చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతానే ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలి ఫ్రెండ్స్. పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరు కూడా చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.